అలాగే ఈ రోజున మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఇష్యూలు కూడా చాలా తగ్గిపోయింది.
ఆ.
ఇప్పుడు ఏదన్నా ఇన్కమ్ ట్యాక్స్ అంతా సెంటర్లు మనది ఎవరు అసెస్మెంట్ చేస్తున్నారు, మనకి ఎవరు నోటీస్ ఇస్తున్నారు కూడా మనకు తెలియట్లేదు. మనకు నోటీస్ వస్తుంది, ఆ నోటీస్కి రిప్లై ఇవ్వాలి. ఇప్పుడు ఆడిటర్ కూడా ఏమీ చేయడానికి ఉండదు, ఆయన కూడా రిప్లై ఇవ్వాలి.
ఉమ్.
ఎక్కడి నుంచి వస్తుందో ఆయనకి తెలియదు. ఒక సెంటర్స్ ఉన్నాయి, ఆ సెంటర్స్ నుంచి వస్తుంది. ఒక చెన్నై అవనివ్వండి, బెంగళూరు అవనివ్వండి, పూనా అవనివ్వండి, ఇలా ఉంటాయి. అవి ఫైనల్గా మనం అక్కడ సాల్వ్ అవ్వకపోతే అప్పుడు లోకల్ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి పంపుతారు వాళ్ళు. అంతకు తప్ప ఇంక ఇష్యూస్ ఏమి లేదు. కానీ ఇవాళ వర్తకుడి పరిస్థితి ఏంటి, ఇవాళ ఒక వర్తకుడు, సగటు వర్తకుడి యొక్క పరిస్థితి ఏంటి? ఈ సగటు వర్తకుడు నాకు తెలిసి చాలామంది వర్తకులు పిల్లల్ని మళ్ళీ వర్తకులకు తీసుకురావట్లేదు, ఉద్యోగాల్లోకి పంపేస్తున్నారు.
ఓకే. అంటే వ్యవసాయం చేసినోడు వ్యవసాయంకి తా- రావట్లేదు, అలా ఉంది.
అలా మనం వ్యాపారం చేసుకుంటున్నాము, మన అబ్బాయిని వ్యాపారంలోకి తీసుకొద్దాం అనేటువంటి పరిస్థితి అయితే లేదు. నేను మా అబ్బాయిని వ్యాపారంలోకి తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు మా అబ్బాయి పిల్లలు ఇద్దరిని కూడా ఉద్యోగానికే పంపాలని చూస్తున్నారు తప్ప వ్యాపారంలోకి లేదు.
ఆ.
నాకు మనవలు ఉన్నారు, మా అమ్మాయి గారి పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ ఉద్యోగాలే, వ్యాపారంలోకి రావట్లేదు.
ఆహా.
అలా ఇవాళ వైశ్యాస్లో అంటే ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నేను మ్యాట్రిమోనీల్లో పిల్లలకు ఎవరికైనా కావాలంటే సంబంధాల కోసం నేను చూస్తూ ఉంటాను, వాళ్ళకి హెల్ప్ చేసి పెడతా ఉంటాను. వాళ్ళు చూస్తే అమ్మాయిలు నైంటీ పర్సెంట్ బీటెక్ ఉద్యోగం. అంటే ఈ సమస్య ఏమైపోయిందంటే వ్యాపారస్తులు పోను పోను నిలబడలేని పరిస్థితి వస్తుంది.
అంటే కార్పొరేట్ కార్పొరేట్ అయిపోయింది కదా అంతా.
ఎందుకు నిలబడలేకపోతున్నారంటే కార్పొరేట్ కల్చర్ డెవలప్మెంట్ని ఎవరు ఆపలేము. ఇవాళ మీకు రిలయన్స్ మాల్లో ఆరు ఉన్నాయి మన ఊళ్ళో, డీమార్ట్లు రెండు ఉన్నాయి, వాల్మార్ట్ ఒకటి ఉంది.
ఉమ్.
మరి అక్కడికి వెళ్ళిపోతున్నారు, కొనుక్కుంటారు తప్ప అందరూ. మాకు ఇదివరకు ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఏమనుకున్నా అంటే ఈ సమస్య ఇవాళ మొదలైంది కాదు. ఫస్ట్లో అప్పుడు మొదలైనప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఇండియాలో, ఎందుకంటే యూరోప్లోనూ అన్ని చోట్ల సూపర్ మార్కెట్ చూసి వచ్చాం, అక్కడ మామూలు షాపులు ఉండవు. ఇప్పుడు నేను ఇప్పుడు మాట కాదు నేను చెప్పింది ఎయిటీస్లో ఎయిటీస్లోనే బయట షాపులు ఏముంటాయంటే చెప్పుల షాపులు, స్పోర్ట్స్ గూడ్స్ అయ్యే ఉండేవి, ఫుడ్ జాయింట్స్, మిగతా అంతా సూపర్ బజార్, లేదంటే పెట్రోల్ బంక్ పక్కన ఒక షాప్ ఉంటే దాంట్లో కొనుక్కోవడం.
అవును అవును
ఇప్పుడు ఆ కల్చర్ నేను మన ఇండియాకి రాదు అనుకున్నాను. కారణం ఏంటంటే ఇండియాలో అక్కడ ఫారెన్లో మీకు retail margin forty percent, so super market వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి ఫిఫ్టీన్ మార్కెట్కి బిజినెస్ చేస్తుంటే అందరూ వచ్చేవారు. కానీ మన ఇండియాలో మార్జిన్ ఎంతండి? Ten percent. ఇండియాలో రిటైల్ మార్జిన్ టెన్ పర్సెంట్. ఇవాళ కూడా రిటైల్ మార్జిన్ టెన్ పర్సెంట్ దాటలేదు. అలాగే హోల్సేల్ మార్జిన్ ఒక ఫైవ్ పర్సెంట్ ఉంది. అంచేత ఇండియాలో రాదు అనుకున్నాను. కానీ ఇప్పుడు కంపెనీలు ఏం చేస్తున్నారు, వాళ్ళు డీమార్ట్కి ఇవ్వాలంటే బయట రేటు కంటే తగ్గించి ఇచ్చేస్తున్నారు.
అవును
మరి ఎందుకు ఇస్తున్నారు కంపెనీలకి ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ రేటు ఇప్పుడు కూడా ఇక లోకల్లో ఇవ్వరు.
వర్కౌట్ అవుదండి.
అంటే వర్కౌట్ ఎందుకు అవ్వదు? సూపర్ మార్కెట్కి వాళ్ళకి వర్కౌట్ అవుతున్నప్పుడు లోకల్లో ఇవ్వడానికి ఎందుకు వర్కౌట్ అవుతుంది?
ఇక్కడ వీళ్ళకి ఇవ్వట్లేదు వర్తకులు.
అయ్యో లోకల్లో లోకల్ మార్కెట్లో ఇప్పుడు ఇదే మీరు బ్రిటానియా బిస్కెట్స్ ఉన్నాయండి. బ్రిటానియా బిస్కెట్స్ నేను ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఒక రిటైలర్గా నేను ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గర కొనుక్కునే రేటుకి అంతకంటే తక్కువగా డిమార్ట్లో అమ్ముతున్నాడు.
ఓకే,
ఎలా అమ్ముతున్నాడు? But is keeping is ten percent. So companies are giving them at a lesser price.
అంటే ముందు ఈ చిన్న మార్కెట్లన్నీ మూసేస్తే కనుక తర్వాత వాళ్ళు పెట్టే రేటుకి చచ్చినట్టు కొనుక్కునే పరిస్థితి వస్తుంది.
వాళ్ళు ఈ మార్కెట్లు మూసేయడం అనేటువంటి సమస్య తలెత్తదండి, అవ్వదు.
అంటే మార్కెట్ మూసేయడం అని కాదు సార్, చిన్న కిల్లి కిరాణా కొట్టు నడుపుతాడు, ఆడు ఇంకా నడపలేడు, నడపలేక మూసేస్తాడు.
ఈ కిరాణా కొట్లు నడిపేవాడు నడపలేరు. దీంట్లో ఇది ఇది ఒక
తర్వాత ఇప్పుడు పది రూపాయలు తగ్గించింది, రేపు ఇరవై రూపాయలు లాభం వేసుకుంటారు వాళ్ళు
ఇది ఇది ఒక మేజర్ ఇష్యూ అండి. ఈ మేజర్ ఇష్యూని ఫైట్ చేయొచ్చు. ఎట్లా ఫైట్ చేయాలంటే మనం ప్రభుత్వం వారు సూపర్ మార్కెట్లోకి ఏ రేటుకి సప్లై చేస్తున్నారు, ఇక్కడ బయట కూడా అదే రేటుకి సప్లై చేయమనండి
కంపెనీ నుంచి.
కంపెనీలు. అంటే అది గవర్నమెంట్ రూల్ పెడితే తప్ప ఇది కంపెనీలు చేయరు మనకి. వాళ్ళు ఏదైనా మాట్లాడితే
సో ఛాంబర్ ఛాంబర్ చాలా ఇంపార్టెంట్ విషయం మీద పోరాడాల్సిన అవసరం ఉంది.
ఇది ఇష్యూ మీద పోరాడాల్సిన అవసరం ఉందండి. దీనికంటే మాత్రం అంతా కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. ఒకరితో అయ్యే పని కాదు. డెవలప్మెంట్ ఆపమని చెప్తారు, మనం కూడా ఆపమని చెప్పట్లా.
ఆపలేం
ఇందులో పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది. కంప్యూటర్ వచ్చినప్పుడు ఫస్ట్ కంప్యూటర్ ఇంట్రడ్యూస్ అయినప్పుడు బ్యాంకులో స్ట్రైక్ చేశారు, మా కంప్యూటర్ పెట్టకూడదని, మా ఉద్యోగాలు పోతాయని. ఇవాళ బ్యాంకులో కంప్యూటర్ ఆగిందంటే పది నిమిషాలు కూడా పని జరగదు. అంటే డెవలప్మెంట్ వచ్చిన తర్వాత ఆ డెవలప్మెంట్ మనం కూడా తీసుకోవాలి, అది కాదనే అవసరం ఉండదు.
సార్. అంటే శేషయ్య గారు, ఇప్పుడు డిమార్ట్లో అమ్మే ధరకే పక్కన వెళ్ళి కిరాణా కొట్టులో పావలా రూపాయలు ఎక్కువైనా కానీ అదే రేట్ అమ్మితే కనుక ఆ డిమార్ట్లో అవి ఉంటాయా మరి?
ఇదే ఇష్యూ మనకి. ఇవాళ మీరు ఇవాళ కిరాణా కొట్లు సర్వే అవుతున్నాయంటే ఒకే ఒక్క కారణం ఏంటంటే ఇంకా మనం వాడుకునే లోకల్ వస్తువులు, మన లోకల్ బియ్యం కానివ్వండి, అలాగే పప్పులు ఉప్పులు కానివ్వండి, అవన్నీ కూడా ఆ డిమార్ట్లోని కూడా ఉంటాయి.
వాళ్ళతో ఉన్న సంబంధాలు కూడా,
కానీ అవి మన వాళ్ళకి అంత ఎక్కవు, ఎందుకంటే ఆ టేస్ట్లు అవి కూడా డిఫరెంట్గా ఉంటాయి. అందుచేత మన ఈ ఇంకా ఈ సర్వే అవుతున్నాయి. ఇవాళ ఇంకా సర్వైవ్ అయ్యి ఏమయ్యా అంటే కిరాణా కొట్లు అయ్యే సర్వే అవుతున్నాయి.
పైగా డబ్బులు తర్వాత ఇచ్చినా వాళ్ళు తీసుకుంటారు. ఈ రిలేషన్స్ కూడా ఉంటాయి.
రిలేషన్స్ ఉంటాయి, మార్పు చేసుకోవటం ఉంటుంది. ఇవాళ తెచ్చుకున్నానండి ఇది వద్దండి ఇంకోటి ఇవ్వండి అంటే ఇవ్వడం ఉంటాయి. అట్లా ఒక రిలేషన్ అనేది జరుగుతుంది. కానీ అక్కడ ఇంకా డిమార్ట్ కానీ ఇంకోటి కానీ వెళ్తే ఏం ఉండదు. మన బిల్ రాసి ఇచ్చాడంటే ఇంకా అంతే, ఫినిష్. ఆ బిల్ రాయడానికి క్యూలో నుంచోవాలి, అరగంట క్యూలో పడుతుంది బిల్ రాయడానికి. ఇది బయటకు వచ్చేటప్పటికి ఆ టైం సరిపోతుంది. నువ్వు వంద వంద రూపాయలు ఒక వస్తువు కొనుక్కుందామని వెళ్ళినాడు, అక్కడ చూసి వెయ్యి రూపాయలు కొనుక్కుని వస్తాడు.
చాలా ప్రధాన ఇష్యూస్ రెండు చెప్పారు. ఒకటి జిఎస్టీ ఇన్పుట్ ఒకటి. ఇప్పుడు ఈ వర్తకులు ప్రధానంగా చెప్పుకోలేని బాధ కింద ఉండిపోయింది అందరికీ. దాని మీద పిల్లి మేడలో గంట కట్టేవాళ్ళు కనపడుతుంది.
అవునండి,
ఇంకా ఇంకా ప్రధాన ఇష్యూస్ ఏమున్నాయి వార్త?
కనపట్టలేదు. ఉండడంలో అసలు మొదలు ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి. అది రాజమండ్రి నుంచి అవుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం అన్ని పోరాటాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి. దీని సక్సెస్ అనేటువంటిది చాలా కష్టమైన విషయం, మామూలు విషయం కాదు.
ఓకే,
ఇవాళ మా మేము ఎన్ని కంపెనీలు చేస్తాం, మా కంపెనీ వస్తుంది నాకు ఇచ్చే రేటుకి ఇచ్చే రేటు తేడా ఉంటుంది. నేను అడుగుతాను కంపెనీ వాళ్ళని, మాకు ఇచ్చే రేటు మీరు వాళ్ళకి ఎందుకు తక్కువకి ఇస్తున్నారండి. రెండు కారణాలు చెప్తారు వాళ్ళు. ఒక కారణం ఏంటంటే బల్క్ బయర్. రెండో కారణం ఏంటయ్యా అంటే మాకు ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ ఉంది. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఏదో అగ్రిమెంట్ ఉంది మాకు ఇంటర్నేషనల్గాను, మేము ఇండియాలో సప్లై చేయవలసిందే అందుకని చేస్తున్నాం అంటారు. అది ఎందుకు చెప్తారు? ఇక్కడ స్టాకిస్ట్ని పోగొట్టుకోకుండా ఉండడం కోసం, అంతే, అంతకు మించి ఇంకేముండదు. కానీ డౌన్ the line నేను అనుకోవటం అనదర్ ఫైవ్ are ten ఇయర్స్లో ఇక్కడ లోకల్ బిజినెస్ అనేది చాలా మటుకు తగ్గిపోయి మనం కూడా ఫారిన్ స్టేజ్లోకి వచ్చేస్తాం. మనం కూడా డెవలప్ అయ్యాం, దాంట్లో డౌట్ ఏం లేదు. మన డెవలప్మెంట్ వల్లే అలాగే నడుస్తోంది. ఇంకా ఇక్కడ కూడా రోడ్లో ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఇవాళ మెయిన్ రోడ్లో మీకు బాగా అర్థమయ్యే విషయం అక్కడ చూస్తే, అసలు మెయిన్ రోడ్లో పూర్వం ఎలా ఉండేదండి, ఒక షాపు కావాలి అంటే అది ఒక బెమ్మ పళయం.
షాప్ కాదు, లోపల వెళ్ళడానికి మనిషి దారి బండి వెళ్ళిపోతుంది, కారు వెళ్ళిపోతుంది.
వెళ్తాం వెళ్ళటానికి ఎలాగున్నా ఒక షాప్ మెయిన్ రోడ్లో నాకు షాప్ ఉంటే నా జీవితానికి చాలు అనేటువంటి పరిస్థితి. ఒక మెయిన్ రోడ్లో ఒక షాప్ ఖాళీ అయిందంటే యాభై మంది వచ్చేవారు, నాకు కావాలి నాకు కావాలి. ఇవాళ షాప్ ఖాళీ అయితే వచ్చేమండి. ఈ మెయిన్ రోడ్లో చూడండి, అన్నీ కూడా ఎలక్ట్రికల్ షాప్లే. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఈ మసీద్ దగ్గర నుంచి యువతలకు చూస్తే అవతలకు కూడా ఉన్నాయి, ఎక్కువ యువత వరుసగా అన్ని ఎలక్ట్రికల్ షాప్లే.
ఇప్పుడు రాజమండ్రి మెయిన్ రోడ్ అంటే గుండు సూది నుంచి విమానం పార్క్ వరకు దొరుకుతాయనే పేరు ఉండేది మెయిన్ రోడ్లోకి వెళ్తే.
వేరే
ఇప్పుడు మీరన్నట్టు అది ఒక సెక్టార్కే పరిమితం అయ్యే పరిస్థితి,
అది ఎందుకు పరిమితం అయ్యిందంటే ఎలక్ట్రికల్ మాల్స్లో లేవు. ఎలక్ట్రికల్ అనేది ఇంకా మాల్స్లో మొదలెట్టలేదు, అవ్వలేదు.
పెద్దగా లేవు.
సో ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏది కావాలన్నా బయట కొనుక్కోవాలి, ఇంకా అదే డెవలప్ అవుతాం, మిగతా డెవలప్ అవ్వట్లే. దీన్ని బట్టి ఫ్యూచర్ అనేది అందరికీ అర్థమవుతుంది. దీనిలో ఛాంబర్ ఒక ఇంపార్టెంట్ పాత్ర పోషించాలనేది నా ఉద్దేశం. ఛాంబర్ పాత్రని ఏ రకంగా వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేది ఒక మాటలో చెప్పేది కాదు.
అందరితో డిస్కస్ చేయాలి.
అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకోవాలి, డిస్కస్ చేసుకుని దాంతో ముందుకు వెళ్ళాలి. న్యాచురల్గా ఇవాళ మనకు ఉండే పౌరం ఉండే ప్రాబ్లమ్స్ చాలా మటుకు తగ్గినాయి. లేబర్ ప్రాబ్లమ్స్ అంటే ఇంకా తప్పవు మనకి. ఎవ్రీ త్రీ ఇయర్స్కి లేబర్తో మనకి అగ్రిమెంటు, అది అది కూడా ఈ వర్తకం తగ్గిపోవడానికి కొంత కారణం.
ఓకే,
ఎందుకంటే ఇవాళ మన రేట్లు నాకు తెలిసి ఏపీలో ఇంకెక్కడా లేవు. మనం లేబర్కి ఇచ్చేటువంటి రేట్లు హైయెస్ట్.
హైయెస్ట్.
నేను ఒక ఐటమ్స్లో కొన్ని ఐటమ్స్లో చూస్తే వైజాగ్లో మా బ్రదర్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇచ్చే కూలీ నేను ఇక్కడ ఇచ్చే కూలీలో సగం ఉంది.
అంటే మనం అలా ఎవ్రీ త్రీ ఇయర్స్కి పెంచడం వల్ల ఇలా పెరిగిపోయి ఇలా వచ్చేసింది పరిస్థితి.
ఓకే, అది కూడా వ్యాపారస్తులకి గుదిబాటుగా మారింది.
అది అది కొంచెం డిస్కస్ చేసుకున్నప్పుడు ఆగి ఇప్పుడు డీమార్ట్ ఉందండి, అది లేబర్తో సంబంధమే లేదు.
మిషనరీ అంతా.
అంతా వాళ్ళు మనుషులు ఉంటారు, తీసుకెళ్ళిపోతారు, మెకనైజ్డ్ అయిపోతుంది. మనం కూడా మెకనైజ్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, కొద్ది కొద్దిగా మారాల్సిన అవసరం ఉంది. మనం ఒక అంటే దీంట్లో ఎక్కడంటే మన వాళ్ళు జెట్లో మనకున్న అగ్రిమెంట్లో మనం సొంతంగా చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోరు.
ఓకే.
వాళ్ళ అగ్రిమెంట్లో మనం సొంతంగా చేసుకున్న వాళ్ళ కూలిచ్చేయాలి. అటువంటివి కొన్ని చేంజెస్ తీసుకుని వచ్చి ఎక్కడైనా ఈ వర్తకానికి అవసరమైన చేంజెస్ రావాలి. ఇలాగ అనుకున్నాం అనుకోండి, లేబర్ నన్ను మళ్ళీ నే మేమేదో పొరపాటుగా వాళ్ళని పాడు చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా ఫాలో అవరు, వాళ్ళకి జనం లేరండి. ఇది వరకు పదిహేను మంది ఇరవై మంది ఉండే జట్టుకి వాళ్ళు పది మంది కూడా లేరు. ఆ వర్క్ ఉంది కానీ చేసే మనుషులు లేరు.